Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా నాతో తప్పకుండా కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను ఒక ఫోర్ డేస్ బ్యాక్ షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈ యొక్క చల్లని వెదర్కి అసలు ఇంకా నిద్ర లేవాలనిపించడం లేదు. రోజు అయితే సిక్స్ థర్టీ అయిపోతుందండి మార్నింగ్ లేసేటప్పటికి. అది కూడా నైన్కి బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా అన్న ఉద్దేశంతోనే లెగుస్తూ ఉన్నాను. మామూలుగా ఇవన్నీ లేకపోతే హ్యాపీగా దుప్పటి కప్పుకుని ఒక గంట సేపు ఎక్స్ట్రా అన్నా సరే పడుకుందును. బట్ అయితే ఇంకా స్కూల్స్ ఆఫీసులు ఉండే వాళ్ళకైతే ఇవన్నీ కూడా ఇంకా తప్పవు కదా, చచ్చినట్టు అయితే చేసుకోవాలి ఎంత చలిగా ఉన్నా సరే. అండ్ ఇక్కడైతే లెగ్సిన వెంటనే నేను ముందు కుక్కర్ అయితే పెట్టేశానండి, వైట్ రైస్ అది కంప్లీట్ అయిపోయింది. బ్రష్ చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే నేను పొటాటో ఫ్రై అనేది చేస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు లంచ్ బాక్స్కి ఏమనుకున్నానంటే పుదీనా రైస్ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. బట్ నైన్ కన్నా అడిగేటప్పటికల్లా పుదీనా రైస్ వద్దని చెప్పేసి అన్నది. ఇంకా అప్పటికప్పుడు ఇంకా సరే పొటాటో ఫ్రై తింటావా అంటే సరే అని చెప్పి తింటానన్నది. అదేంటో ఈ మధ్యన అసలు పొటాటోస్ ఇష్టంగా అయితే తింటలేదండి. ఇంకా ఇంటికి కూడా తెచ్చుకోవడం మానేసామన్నమాట. ఈ పొటాటోస్ అయినా సరే లాస్ట్ వీక్ మార్కెట్లో ఒక హాఫ్ కేజీయే తెప్పించాను. అవే ఇంకా ఇక్కడ అడిగేటప్పటికల్లా సరే తింటానన్నది కదా అని ఇక్కడ గబగబా అయితే ఒక ఫోర్ పొటాటోస్ అయితే ఇక్కడ చాప్ చేసేసుకుంటున్నాను. పొటాటో ఫ్రైకి అయితే ఇలా సన్నగా స్లైసెస్లా అయితే కట్ చేస్తూ ఉంటానండి. ఈజీగా అయితే మగ్గిపోతాయి, అలాగే మనకి చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, పొటాటో ఫ్రై అదంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో అయితే చేస్తూ ఉంటానండి. ఈరోజు నేను చేస్తున్నది ఏంటంటే జస్ట్ ఆయిల్ వేసుకున్నాను మూగుల్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొటాటోస్ కట్ చేసుకున్నాను కదా ముక్కలు, ఆ ముక్కలు వేసేసాను. దాని తర్వాత ఉప్పు పసుపు అయితే వేసేసానండి. ఏ కర్రీ చేసినా సరే, ఏ ఫ్రై చేసినా సరే, ఏ రెసిపీ చేసినా సరే కంపల్సరీగా ఉప్పు పసుపు అనేది నేను ముందే వేసేస్తాను. సో ఇవి వేసేటప్పటికల్లా కొంచెం త్వరగా అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఆనియన్స్ అవన్నీ కూడా వేసేసి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కారం జల్లేస్తే ఇంకా పొటాటో ఫ్రై అనేది ఇంకా రెడీ అయిపోతుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా నైన్కా స్నానం అదంతా కూడా చేస్తుందండి. వాళ్ళ డాడీ చేయిస్తున్నారు బ్రష్ స్నానం అది రెండు ఒకేసారి చేస్తూ ఉంటుంది. సో ఇంకా ఇక్కడైతే ఇంకా తనకు బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఇంకా వేసేయాలి కదా, ఒక పక్కన స్నానం కూడా అయిపోవచ్చేసింది. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ బ్యాటర్ అయితే ఉన్నదండి కొంచెం. సో మన మా ముగ్గురికి ఏంటంటే దోశలు వచ్చేస్తాయి. సో అందు గురించి అని చెప్పేసి ఈ పొటాటో ఫ్రై అనేది పక్క పొయ్యి మీద షిఫ్ట్ చేసేసి ఇక్కడ దోశ అదంతా కూడా వేసేద్దామని చెప్పేసి పెనం అదంతా కూడా పెట్టేశాను. సో దోశలు అవన్నీ కూడా బాగా రావాలి అంటే మనం పొయ్యి మీద ఈ యొక్క దోశ ప్యాన్ పెట్టేసిన తర్వాత ఆయిల్ అదంతా కూడా రాసి ఉల్లిపాయతో మనం రబ్ చేసినట్లయితే దోశలు అవన్నీ కూడా చాలా మంచిగా అయితే వస్తూ ఉంటాయండి. సో నేను ఇప్పుడైతే ఆనియన్ అదంతా కూడా ఏమీ రాయలేదు, కానీ జస్ట్ ఆయిల్ ఒకటే అప్లై చేసేసి వదిలేసాను. అండ్ పక్కన అయితే సైమంటేనియస్గా పొటాటోస్ అవన్నీ కూడా చూసుకోవాలి కదా, కాన్సన్ట్రేషన్ అంతా కూడా దోశ మీద పెట్టుకున్నాం అనుకోండి పొటాటోస్ అవన్నీ కూడా మాడిపోతాయి. సో ఇంకా లేడీస్ అనగానే మల్టీ టాస్కింగ్ అనమాట. సో ఒక పక్కన అది చూసుకోవాలి, ఒక పక్కన ఇది చేసుకోవాలి, ఇంకో పక్కన ఏంటంటే యూనిఫామ్ అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి, బుక్స్ అవన్నీ కూడా సర్దుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో భలే అనిపిస్తూ ఉంటుందండి. అండ్ దోశలు అవన్నీ కూడా వేసేసాను. అండ్ ఇక్కడ అయితే లంచ్ బాక్స్ పొటాటో ఫ్రై అదంతా కూడా మిక్స్ చేసేసి అయితే పెట్టేశాను. అండ్ స్నాక్స్ బాక్స్కి వచ్చేటప్పటికల్లా ఇవేవో బిస్కెట్స్ని అలాగే ఈ యొక్క గొట్టాలు లాంటివి ఏవో ఉన్నాయన్నమాట. జస్ట్ ఈరోజు ఫ్రూట్ అయితే ఇంట్లో ఏమీ లేదండి, అందుకని పెట్టలేదన్నమాట. సో ఇంక లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది, స్నాక్స్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. అండ్ తనైతే తన గురించి అని చెప్పి దోశ అవన్నీ కూడా గబగబా వేసాను కదా, దోశ అయితే తినలేదండి. దోశ వద్దంట, రెండు రోజుల నుంచి దోశ అవుతుంది, నాకు దోశ వద్దు మమ్మీ అని చెప్పేసి అన్నది. అప్పటికప్పుడు ఇంకేం చేయాలండి, సో అందు గురించి అని చెప్పి ఎలాగో రైస్ ఉంది కదా, కర్డ్ రైస్ తింటావా అంటే సరే అని చెప్పి కర్డ్ రైస్ అయితే తినేసింది అనమాట. అండ్ ఇంకా స్కూల్కి వెళ్ళడానికి అయితే టైం అయితే ఉన్నదండి. ఇంక ఈలోగా అయితే ఇంకా ట్యాబ్లో కొన్ని వీడియోస్ ఏవో చూసుకుంటూ ఉన్నది. ఈ దెబ్బ ఏంటంటే మొన్న మధ్యన కిందగా కిందన ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు అయితే పడ్డది, మళ్ళీ దాని మీదే మళ్ళీ ఇంకోసారి పడ్డది అనమాట. ఈ మధ్యన రెగ్యులర్గా ఎగ్జామ్స్ అయిన దగ్గర నుంచి కిందన పిల్లలతో ఆడుకోవడానికి అయితే చల్లారిలోకి అయితే దిగుతూ ఉన్నదనమాట. సో ఇంక మళ్ళీ దాని మీద దెబ్బ తగలడంతో ప్లాస్టర్ అదంతా కూడా వేశాను. స్నానం చేసేటప్పుడు ఏంటంటే ఆ హాట్ వాటర్ అదంతా కూడా దెబ్బ మీద పడేటప్పటికల్లా చాలా మంట వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ఇంకా గోల తట్టుకోలేక ఇంక ప్లాస్టర్స్ అయితే వేసి స్నానం చేయించేసి మళ్ళీ స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఫ్రెష్ ప్లాస్టర్ అదంతా కూడా వేసేసి అయితే పెడుతున్నాను అనమాట. And lunch box, snacks box అదంతా కూడా ఇంకా బ్యాగ్లో అయితే సర్దేశాను. అండ్ దాని తర్వాత ఇంకా రెగ్యులర్గా కంపల్సరీగా ఇంకా నేను ఒకసారి బుక్స్ అవన్నీ కూడా ఇంకా ప్రాపర్గా ఉన్నాయా, డైరీ అదంతా కూడా సైన్ చేసి ఉన్నదా లేదా అనేది అంతా కూడా ఒకటికి రెండు మూడు సార్లు అయితే చెక్ చేస్తాను. ఐడి కార్డ్ కూడా తీసానండి. ఐడి కార్డ్ అయితే రెగ్యులర్గా స్కూల్లో వేసి పంపిస్తూ ఉంటాను. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ బ్యాగ్లోనే పెట్టేస్తూ ఉంటాను అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ వేసి అయితే పంపిస్తూ ఉంటాను. సో ఇంకా ఇక్కడ అయితే డైరీ సైన్ చేయకపోతే ఇక్కడ మళ్ళీ నేను సైన్ చేసేసి అయితే ఇంక మళ్ళీ యాజ్ it is బ్యాగ్లో అయితే పెట్టేశాను. స్కూల్ బ్యాగ్, లంచ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడైతే ఐడి కార్డు కూడా వేసేస్తున్నాను. యాక్చువల్లీ ఇప్పుడైతే స్వెటర్ కూడా వేసేయాలండి. స్వెటర్ ఏంటంటే ముందు రోజు ఈవినింగ్ ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు మా హస్బెండ్ నా స్వెటర్ అనుకుని నైన్కి స్కూల్ స్వెటర్ అయితే తీసుకొచ్చేసారు. ఇంక మళ్ళీ అది ఎందుకులే ఇంక మళ్ళీ పైకి తీసుకుని వెళ్ళడం అని చెప్పేసి బండిలో అయితే పెట్టేశారనమాట. ఇంకా కిందకి తీసుకుని వెళ్ళిన తర్వాత వేస్తానని చెప్పేసి అన్నారు. అండ్ ఇంకా ఇప్పుడు టైం అయితే ఎయిట్ టెన్ అయితే అయ్యింది.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఎయిట్ ట్వంటీ అయితే అవుతుందన్నమాట. జస్ట్ ఇప్పుడే తను ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ట్రాఫిక్ ఉంటే ఫిఫ్టీన్ మినిట్స్, ఇంకా ఓకే ఓకేలా ఉన్నది అంటే ఒక ట్వెల్వ్ మినిట్స్ అయితే పడుతూ ఉంటుంది. అండ్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది అనమాట. వెళ్ళేటప్పుడు అయితే వీడియో అదంతా కూడా ఏమీ రికార్డ్ చేయలేదండి, ఎందుకంటే తను తన ఫ్రెండ్ బయట ఆడుకుంటూ ఆడుకుంటూ ఇద్దరు ఒకేసారి అయితే స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా ఇంట్లో ఏ పనులు కంప్లీట్ అవ్వలేదు, జస్ట్ కుకింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా అయ్యిందనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా బెడ్రూమ్ పరిస్థితి, ఇవన్నీ కూడా సెట్ చేయాలి, అలాగే ఇల్లు ఊడవాలి, ఇంకా కిచెన్ అదంతా కూడా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఈరోజు అయితే నైన్కాకి పొటాటో ఫ్రై అనేది చేస్తాను కదా. సో యాక్చువల్లీ ఈరోజు పుదీనా రైస్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. తను అన్నది ఇంకా నాకు పొటాటో ఫ్రై చేయి మమ్మీ అని చెప్పేసి అన్నది. పొటాటోస్ ఎందుకో ఈ మధ్యన సరిగ్గా ఇష్టంగా తింటలేదు, సో తిందేమో కదా అని చెప్పేసి నేను అడగలేదనమాట. ఉన్నా సరే సరే పొటాటో ఫ్రై తింటావా అని చెప్పేసి ఎందుకన్నా మంచిదని చెప్పేసి ఒకసారి అడిగితే తింటానని చెప్పేసి అన్నదనమాట. ఇంకా అందు గురించి అని చెప్పి అప్పటికప్పుడు పొటాటోస్ అవన్నీ కూడా కట్ చేసేసి ఫ్రై కింద అయితే చేసేసాను. అండ్ ఒక పక్కన అయితే ఎండ అదంతా కూడా బాగా వస్తుందండి, ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట ఎండ కూడా. ఒక పక్కన బయట చలి కూడా అదే విధంగా అయితే ఉన్నదనమాట. ఇంక మనకు వింటర్ సీజన్లో ఎండ వచ్చినా సరే చలి ఇంకా ఇదే విధంగా అయితే ఉంటుంది కదా. సో రెగ్యులర్గా ఇంకా మాస్క్, ఇయర్ క్యాప్స్, అలాగే ఇంకా స్వెటర్ అవన్నీ కూడా ఇంకా డైలీ వేసి అయితే పంపిస్తున్నాను. అలాగే మీ పిల్లలకు కూడా పంపించండి. ఎంత మనం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుని వెళ్ళినా సరే ఈ వెదర్లో కోల్డ్, కాఫ్, జ్వరాలు ఇవన్నీ కూడా కామన్గా వస్తూనే ఉంటాయి వెదర్ చేంజ్ అవుతున్న కొద్దీని. అండ్ కిచెన్ పరిస్థితి చూసేటప్పటికల్లా సో చూస్తున్నారు కదా మొత్తం కిచెన్ అదంతా కూడా గందరగోళంగా అయితే ఉన్న సామాన్లతోనే నాకు ఎలా ఉంటే చాలా చాలా చిరాకు. అండ్ ఇప్పుడైతే అర్జెంటుగా ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. అండ్ దోశ వేసాను కదా, దోశ పెనం అయితే ఇక్కడ ఉన్నది, అలాగే పొటాటో ఫ్రై చేసిన మూకుడు అయితే ఇక్కడ ఉన్నది. అండ్ దోశలు అయితే వేసానండి. నా ఇంకా బ్రేక్ఫాస్ట్ గురించి అని చెప్పి యాక్చువల్లీ దోశ బ్యాటర్ అనేది కొంచెమే ఉన్నదనమాట. సో నైన్కాకి దోశలు అవన్నీ వేసేసి ఇంకా మేము కూడా వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం అని చెప్పేసి అని దోశ వేస్తుంటే స్నానం చేస్తుంది ఒక పక్కన, ఇంకా దోశ వద్దు నాకు అని చెప్పేసి అన్నది. ఇంకా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేస్తాం, సో ఇంకా అందు గురించి అని ఇంకా వెంటనే ఇంక రైస్ తింటావా అంటే ఆ తింటాను అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా అప్పటికప్పుడు కొంచెం కర్డ్ రైస్ అదంతా కూడా ఇంకా కలిపేసి ఇంక వాళ్ళ డాడీ అయితే తినిపించేశారు. అండ్ దోశలు అయితే మా గురించి అయితే వెయిట్ చేస్తున్నాయి అనమాట. ఇంక వాళ్ళ డాడీ అయితే ఇంకా స్కూల్ దగ్గర దిగపెట్టడానికి అని చెప్పేసి వెళ్ళారు కదా, సో ఇంకా ఆయన వచ్చేసిన తర్వాత ఇంకా ఇద్దరు అయితే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేస్తాము. అండ్ ఎండ అదంతా కూడా వచ్చేస్తుంది కదండి. అండ్ ఈ రోజు అయితే ఇంకా బట్టలు అవన్నీ కూడా వాష్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే ఈ రోజు వాష్ చేద్దామా రేపు వాష్ చేద్దామా అని చెప్పేసి డైలమాలో అయితే ఉన్నానమాట. వీలైతే ఈ రోజే వాష్ చేసేద్దాము. అండ్ ఇంకా ఇల్లు క్లీనింగ్లు అవన్నీ కూడా ఏమీ చేసుకోలేదు. గిన్నెలు కూడా మరీ ఎక్కువగా అయితే ఏమీ లేవండి. అండ్ ఇంకోటి ఏంటంటే నిన్న నైన్కా స్కూల్ ఫీల్డ్ ట్రిప్కి అయితే వెళ్ళిందనమాట. డోలారే డోలేయో సంథింగ్ ఏదో ఒక ప్లేస్ అయితే ఉన్నదనమాట. సో అక్కడికి అయితే వెళ్ళింది. సో ఫుల్గా అయితే ఎంజాయ్ చేసి అయితే వచ్చిందంట. సో ఇంకా నేనైతే ఇంకా నిన్న వ్లాగ్ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. సో అందు గురించి అని చెప్పి ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. సో హైదరాబాద్లో మీరు ఎంతమంది ఈ యొక్క డోలారే డోలే దానికి మీరు వెళ్ళారో కూడా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో అక్కడైతే క్యామెల్ రైడ్, బోట్ రైడ్, ఇంకా డీజే ఇవన్నీ కూడా ఇంకా చాలా చాలా ఉన్నాయంట. ఏవో చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చిందనమాట. నిన్నంతా కూడా అక్కడ జరిగిన అన్ని ఇన్సిడెంట్స్ చెప్తూనే ఉన్నదనమాట. నిన్న ఏంటంటే ఓన్లీ ఫస్ట్ క్లాస్ వాళ్ళని తీసుకుని వెళ్ళారనమాట. జస్ట్ ఏంటంటే స్కూల్ అంతా కూడా కొంచెం ఎక్కువ స్ట్రెంత్ అయితే ఉంటారండి. సో అందరినీ కూడా ఒకేసారి తీసుకుని వెళ్ళడం అయితే కుదరదనమాట. అది కూడా ఏంటంటే పెద్దవాళ్ళకి వెళ్ళే ప్లేసెస్ ఒకలా ఉంటాయి, చిన్నపిల్లలకి నచ్చే ప్లేసెస్ ఒకలా ఉంటాయి కదా. సో వీళ్ళ స్కూల్ ఏంటంటే బిఫోర్ మనకి కార్తీక మాసం నుంచి ఇంకా లైక్ ఫీల్డ్ ట్రిప్ లాగా, కొంచెం ఎక్స్కర్షన్ లాగా, పిక్నిక్స్ లాగా అలాగా తీసుకుని వెళ్తూనే ఉన్నారు. పెద్ద క్లాస్ వాళ్ళని ఏంటంటే రామోజీ ఫిల్మ్ సిటీ కొన్ని కొన్ని ప్లేసెస్కి అయితే తీసుకుని వెళ్ళారు. నాకైతే ఐడియా లేదు కానీ కొన్ని పిక్స్ అవన్నీ కూడా షేర్ చేస్తూ ఉన్నారు గ్రూప్లోని. అండ్ చిన్నపిల్లలకంటే కొంచెం జూ ఇలాంటి ఇప్పుడు చెప్పాను కదా డోలారే డోలే అని చెప్పేసి ఒక ప్లేస్ ఉన్నది అని చెప్పేసి, సో ఇంకా అదిని ఇంకా ఎక్కడికెక్కడికో తీసుకుని వెళ్ళారంట. ఏంటంటే క్లాస్ వైజ్గా తీసుకుని వెళ్తూ వచ్చారు. సో ఇంకా నిన్నైతే ఫస్ట్ క్లాస్ వాళ్ళది అయితే అయ్యిందనమాట. అండ్ ఇంకొక టూ డేస్లో ఇంకా యూకేజీ వాళ్ళని, ఎల్కేజీ వాళ్ళని, ప్రైమరీ వాళ్ళని అలా కూడా తీసుకుని వెళ్తారేమో మొత్తానికి. ఇంకా అదనమాట. సో ఇంకెలా మాట్లాడుతూ ఉంటే వ్లాగ్ అదంతా కూడా చాలా చాలా లెంత్ అయిపోతూ ఉంటుంది. నా కష్టాలు ఏంటంటే ఇంకా నేను ట్రైపోడ్ అయితే కొనుక్కోలేదండి. సో ఇంకా ఇంకా ఎలా చేత్తో పట్టుకునే నేను వీడియోస్ అవన్నీ కూడా రికార్డ్ చేసుకుంటున్నాను. కొంచెం కష్టం అవుతుంది కానీ బట్ ఏం చేస్తాం, వీడియోస్ అనేది రెగ్యులర్గా అయితే పెట్టాలి కదా. రెగ్యులర్గా పెట్టకపోతే ఇంకా జనాలు అయితే మనల్ని మర్చిపోతూ ఉంటారు. నేను అప్పటికి నేను ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయిపోయినా సరే ఇంకా గ్రోత్ అదంతా కూడా ఇంకా రావట్లేదండి. ఇంకా నాలాగే చేస్తూ ఉంటారు వీడియోస్, వాళ్ళకి చూస్తూ ఉంటే వ్యూస్ అయితే లక్షల లక్షల మంది వ్యూస్ వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా వాళ్ళల్లో ఏముంటుంది కంటెంట్, నాలో ఏం లేదు కంటెంట్ అనేది నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్కసారి అయితే డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నా సరే అసలు రీచ్ అనేది రావటం లేదేంట్రా బాబు అని చెప్పేసి అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే మానేయాలని కూడా అనిపిస్తూ ఉన్నది. బట్ ఏంటంటే త్రీ ఇయర్స్ కష్టం అనమాట. ఈ యొక్క నవంబర్ నెలకి త్రీ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది మొన్న. ఇంకా త్రీ ఇయర్స్ కష్టం అంతా కూడా ఒక్కసారి ఇలా మనం మానేస్తే ఇంకంత వృధా, అంతా కూడా వృధా కదండి. సో అందు గురించి అని చెప్పేసి కష్టమైనా సరే ఇష్టంగా అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం మూడ్ ఏమైనా డిస్టర్బెన్స్గా ఉండేటప్పుడు, కొంచెం ఏమన్నా కొంచెం హెల్త్ అదంతా కూడా సరిగ్గా లేనప్పుడు అయితే వీడియోస్ అవన్నీ కూడా పెట్టడం లేదు. బట్ అయితే షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. సో ఎవరైనా సరే షార్ట్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. అంటే షార్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అవన్నీ కూడా వస్తాయో రావో అయితే నాకు ఐడియా లేదు, కానీ నా ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి. షార్ట్ వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే పెడుతూ ఉన్నానన్నమాట.
రెగ్యులర్గా అయితే వ్లాగ్ కానీ షార్ట్ వీడియో కానీ ఏదో ఒకటి అయితే పెడుతూ ఉన్నాను. అలాగే మన ఛానల్ గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంచెం చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే ఇంకా వ్లాగ్ ఇప్పటికే సిక్స్ మినిట్స్ అయితే దాటిపోయింది అనమాట నేను మాట్లాడటం స్టార్ట్ చేసి. సో ఇంకా గబగబా ఇంక ఈ పనులు అవన్నీ కూడా చేసేసుకోవాలి. మళ్ళీ కలుస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.
ఇక్కడ అయితే వాటర్ అదంతా కూడా తీసుకుంటున్నానండి. యాక్చువల్లీ వాటర్ తాగడం అదంతా కూడా డైలీ మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత వన్ లీటర్ వాటర్ అనేది కంపల్సరీ తీసుకుంటూ ఉంటాను. బట్ ఈరోజు ఏంటంటే పనుల హడావిడిలో వాటర్ తాగడం అనేది మర్చిపోయాను అనమాట. సడన్గా మీతో మాట్లాడేసిన తర్వాత ఇంకా గుర్తొచ్చింది. ఇంక సరే ఇంకా వాటర్ అదంతా కూడా ఇప్పుడైతే ఇంకా గుమ్మం ముందు ఇంకా బయట నేచర్ అదంతా కూడా వెదర్ అదంతా కూడా చూసుకుంటూ ఇక్కడ వాటర్ అదంతా కూడా తాగుతున్నానండి. ఈ పరగడుపునే మనం వాటర్ అదంతా కూడా తాగడం కూడా చాలా మంచిది మన స్కిన్కి, అలాగే మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఇప్పుడు వింటర్ సీజన్ అయినా సరే, సమ్మర్ సీజన్ అయినా సరే, రైనీ సీజన్ అయినా సరే, ఏ సీజన్ అయినా సరే కంపల్సరీగా నేను వాటర్ అనేది ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటూ ఉంటాను. అది నాకు ఒక మంచి పాజిటివ్ అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ అయితే వాటర్ తాగేసిన తర్వాత ఇంటి గుమ్మం ముందు మనీ ప్లాంట్ అయితే ఉంటుందండి. ఆ మనీ ప్లాంట్కి ఏంటంటే ఒక మూడు నాలుగు లీవ్స్ అవన్నీ కూడా కలర్ ఫేడ్ అవుట్ అయిపోయినాయి అనమాట. చూస్తున్నారు కదా, లైట్ కలర్ వచ్చేసింది, ఈ కలర్లో వచ్చినాయి అని చెప్పి ఆ లీవ్స్ అయితే తీసేసాను, డస్ట్బిన్లో అయితే వేసేసాను. అండ్ దాని తర్వాత యాజ్ యూజువల్గా ఇల్లు క్లీనింగ్ రొటీన్లు, అలాగే వాషింగ్ రొటీన్లు అవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఇంకా ఇక్కడ అయితే బట్టల వాషింగ్ అవన్నీ కూడా వేసేస్తున్నాను. యాక్చువల్లీ ఈ వాషింగ్ అదంతా కూడా ఈరోజు నేను కొంచెం లేట్గానే వేస్తున్నానండి. మామూలుగా అయితే ఇంతకుముందు సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైం కల్లా వేసేసి దాన్ని. ఈ మధ్యన ఏంటంటే వింటర్ సీజన్ వస్తున్న దగ్గర నుంచి ఎండ రావడం కూడా కొంచెం లేట్గా వస్తుందండి. ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్ కూడా అయిపోతూ ఉన్నదనమాట. ఎండ రాకపోతే నాకు ఏంటంటే బట్టలు వాష్ చేయాలనిపించదు. కొంచెం సేపు అయినా సరే ఎండలో బట్టలు అవన్నీ కూడా డ్రై అయితే బాగుంటాయి కదా అని చెప్పేసి ఎండ వస్తేనే నేను బట్టలు అవన్నీ కూడా వాష్ చేయాలనిపిస్తూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ అయితే ఇంకా నైన్కి స్కూల్ యూనిఫామ్, అలాగే మా యొక్క డైలీ వేర్ బట్టలు, అలాగే నైన్కి అవి డైలీ స్వెటర్స్ ఒక రెండు ఉంటాయి అన్నమాట, స్కూల్ స్వెటర్ కాక ఇంకా అవి కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు మనకు వింటర్ సీజన్ కాబట్టి స్వెటర్స్ అవన్నీ కూడా బాగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇంకా రోజు తప్పించి రోజు ఒక స్వెటర్ ఈ రోజు వేసానంటే ఇంకో స్వెటర్ వేరే తర్వాత రోజు వేస్తాను అనమాట. సో బట్టలు అవన్నీ కూడా వాషింగ్ వేస్తాను, అలాగే బ్రేక్ఫాస్ట్ తినేసాను. అండ్ ట్యాబ్లెట్ వేసుకోవాలంటే ట్యాబ్లెట్ కూడా వేసేసుకున్నానండి. ఇంకొక పక్కన బట్టలు అవన్నీ కూడా మెషిన్లో ఇంకా వాష్ అవుతూ ఉన్నాయి కదా. థర్టీ మినిట్స్ టైం అయితే ఉన్నదండి. అండ్ ఇంకా ఇప్పుడైతే మేడపైకి అయితే వచ్చేసి కొంతసేపు వాకింగ్ చేసినట్టు ఉంటుంది, అండ్కి కొంచెం ఎక్స్పోజ్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి మేడ మీదకి అయితే వచ్చానమాట. ఈ మధ్యన ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఏంటంటే మేడ మీదకి అయితే వచ్చి కొంచెం ఇలాగా బాగా ఎండ వచ్చినప్పుడు అయితే ఇలా వాక్ చేస్తూ ఉన్నానండి. మరీ మార్నింగ్ చేసినట్లయితే కొంచెం చల్లగా ఉంటుందన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఎండ వచ్చిన తర్వాతే ఇంక మేడ మీదకి అయితే వచ్చి కొంతసేపు అయితే వాకింగ్ అదంతా కూడా చేస్తున్నాను. ఎలాగో కిందన బట్టలు అవన్నీ కూడా వాష్ అవుతూ ఉన్నాయి కదా, నా వాకింగ్ కంప్లీట్ అయిపోతుంది, అలాగే బట్టల వాషింగ్ కూడా సైమల్టేనియస్గా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంక మేడ మీదకి అయితే వచ్చేసాను అనమాట. సో ఇంకా అనుకుంటున్నాను రెగ్యులర్గా అయితే వాకింగ్ అదంతా కూడా చేద్దాము అని చెప్పేసి. డైలీ ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అయితే ఉండాలండి. ఎంత మనం ఇంట్లో పనులు చేసుకున్నా సరే ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అయితే కంపల్సరీ ఉండాలి, నాకు అదే అనిపిస్తూ ఉన్నది. సో కొంతసేపు వాకింగ్ అదంతా కూడా ఒక ట్వంటీ మినిట్స్ చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ అయితే ఇంకా చైర్ తెచ్చుకుని కూర్చున్నాను. డైరెక్ట్ సన్లైట్ అదంతా కూడా మన మీద పడుతుంది కదా అని చెప్పేసి. ఇంకా తర్వాత ఇంకా కిందకి వెళ్ళిపోయిన తర్వాత బట్టలు అవన్నీ కూడా ఆరబెట్టేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ రొటీన్ ఇవన్నీ కూడా ఇంకేం షూట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అండి, నైన్కా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత తన్ని హోంవర్క్ అవన్నీ కూడా చేయించేసి ఇంకా కిందకి సెల్లార్ దగ్గరికి అయితే వచ్చాము. వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే ఆడుకుంటూ ఉన్నది. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఇప్పుడు నేను వేసుకున్న ఈ యొక్క లిప్స్టిక్ మన ఎంబీ మాల్లో నేను డాలర్ స్టోర్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా, అక్కడ లిప్స్టిక్ తీసుకున్నాను. ఆ యొక్క షేడ్ అండి, లైట్గా వేసుకున్నాను అనమాట, బాగుంది. అండ్ ఇక్కడ నాకు బొగ్గ మీద ఒక పింపుల్లా కూడా వస్తూ ఉన్నదనమాట. మాకేంటో పింపుల్ ఎప్పుడు వచ్చినా సరే స్కిన్ మీద అంటే ఎస్పెషల్లీ ఫేస్ మీద అయితే ఒకే ఒక ప్లేస్ మీద అయితే వస్తూ ఉంటుంది, మిగతా ఎక్కడ రాదండి. రెండు మూడు పింపుల్స్లా కూడా ఉండవన్నమాట, ఒకటే ఒకటి వస్తుంది. అది ఏమి డిస్టర్బ్ చేయను, దాని అంతటికి అదే పోతూ ఉంటుందన్నమాట. అది ఏమన్నా డిస్టర్బ్ చేసామనుకోండి మళ్ళీ అదేంటంటే కొంచెం మనకి మరకలాగా అలాగే కొంచెం డార్క్ కానీ మచ్చలు మచ్చల్లా అయితే ఉండిపోతుందన్నమాట. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా దాన్ని ఏమి క్రీమ్స్ అలాంటివి కూడా ఏమి రాయను, దాని అంతటికి అదే ఇంకా తగ్గిపోతూ ఉంటుంది. అండ్ దాని తర్వాత కిందన కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వాకింగ్ అదంతా కూడా చేశాను. అంటే చెయ్యాలని ఏం కాదు, బోర్ కొట్టి కొంతసేపు అయితే అలా వాక్ చేశాను అనమాట. తను ఎలాగో ఆడుకుంటూ ఉన్నది కదా అని చెప్పేసి. ఇంకా ఇంటికి ఇంకొచ్చేసిన తర్వాత ఇంకా స్కూల్లో ఇచ్చిన యాక్టివిటీ అయితే ఉన్నదండి నైన్కకి. ఈ యాక్టివిటీ అవన్నీ కూడా వాళ్ళని చేయమంటారు కానీ వాళ్ళు అయితే చేస్తే పెంట పెంట చేసేస్తూ ఉంటారు. ఇంకా అందు గురించి అని చెప్పి ఇలాంటి యాక్టివిటీస్ కానీ ఏమన్నా క్రాఫ్ట్స్ కానీ చేయమని ఇచ్చినా నేనే చేసేస్తూ ఉంటానన్నమాట. సో ఇక్కడ అయితే కొంచెం ఈ యొక్క యాక్టివిటీ ఇస్తే ఆ యాక్టివిటీ అదంతా కూడా ఇక్కడైతే డ్రా చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏం చేస్తానంటే రెయిన్బో యాక్టివిటీ డ్రా చేయమన్నారండి. సో అందు గురించి అని చెప్పి ఇక్కడ రెయిన్బో అయితే డ్రా చేస్తూ ఉన్నాను అనమాట. నాకు తోచిన విధంగా నాకు ఎలా అనిపిస్తే అలా అయితే ఇంకా డ్రా చేస్తూ ఉన్నాను. అండ్ మనకి క్రిస్మస్ అలాగే ఇంకా న్యూ ఇయర్ అదంతా కూడా దగ్గరికి వచ్చేస్తూ ఉన్నది కదండి. చాలామంది పిల్లల స్కూల్స్లో ఏంటంటే క్రిస్మస్ ట్రీ ఎలా తయారు చేయాలి, అది కూడా ఇంట్లో ఉండే ఐటమ్స్తోని అని చెప్పి యాక్టివిటీ తయారు చేయమంటూ ఉంటారు. సో అందులో భాగంగా ఏంటంటే నేను క్రిస్మస్ ట్రీ మేకింగ్ వీడియో అదంతా కూడా ఓన్లీ పేపర్స్తో అయితే తయారు చేశానండి. అది వీడియో కూడా నేను అప్లోడ్ చేసేసాను, ఎవరన్నా సరే చూడకపోతే ఒకసారి చూడండి, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందేమో కదా అని చెప్పేసి ఆ వీడియో అనేది షేర్ చేశాను. సో చూసారు కదా, ఇక్కడ అయితే రెయిన్బో వేయమంటే రెయిన్బో అయితే వేసేసాను. అండ్ ఇక్కడ ఏంటంటే క్యాట్ వేయమన్నారనమాట. ఈ క్యాట్ కూడా ఏదో నాకు తోచిన విధంగా అయితే వేశాను. నాకు అనిపించింది కొంచెం సన్నగా వచ్చింది క్యాట్ అని చెప్పేసి అనిపించింది అనమాట. అండ్ హ్యాండ్ రైటింగ్ అయితే బాగుంటుందండి నైన్కాకి. యాక్చువల్లీ వాళ్ళకి ఏంటంటే ఇయర్కి టర్మ్ వన్ టర్మ్ టూ లాగా టూ పార్ట్స్ కింద అయితే డివైడ్ అయితే ఉంటుందన్నమాట సిలబస్ అదంతా కూడా.
టర్మ్ టూ టర్మ్ వన్ అదంతా కూడా మన మధ్యన కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టర్మ్ టూ అయితే స్టార్ట్ అయిపోయిందండి. టర్మ్ టూ స్టార్ట్ అయిపోయి కూడా నియర్లీ ఒక టూ మంత్స్ అయితే అయిపోయి వచ్చేసింది అనమాట. అండ్ తను రెగ్యులర్గా అయితే కర్సివ్ హ్యాండ్ రైటింగే రాస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏం చూపిస్తున్నానంటే ఇవన్నీ కూడా స్కూల్లో ఇచ్చిన యాక్టివిటీస్ అనమాట. ఇవన్నీ కూడా నేనే స్టిక్ అవన్నీ కూడా కట్ చేసుకుని స్టిక్ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను. బట్ గుడ్ అని రాయడం మటుకు వాళ్ళ మేడం నైన్కి అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇంక వాళ్ళంతటికి వాళ్ళు చేయాలంటే కొంచెం టైం అయితే పడుతూ ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, మంచిగా ఇంకా కొంతమందికి రిఫరెన్స్ కిందన కూడా నైన్కా క్లాస్ వర్క్, హోంవర్క్ అవన్నీ కూడా పంపిస్తూ ఉంటారనమాట పీడిఎఫ్స్ కిందన. అండ్ దాని తర్వాత నేను ఆ వర్క్ అదంతా కూడా చేసేసిన తర్వాత మర్చిపోయాను. మార్నింగ్ ఏంటంటే ఇడ్లీకి అని చెప్పేసి మినప్పప్పు అదంతా కూడా నానబెట్టానండి, అది మర్చిపోయాను అనమాట. ఇంకా అప్పుడు అప్పుడు గుర్తొచ్చి ఇంకా వెంటనే ఇంకా గ్రైండర్లో అయితే ఇడ్లీకి అయితే వేసేసానండి. దోశ అనుకోండి మిక్సీలో అన్నా సరే గ్రైండ్ చేసేయచ్చు, ఇడ్లీ అయితే నాకు మిక్సీలో అయితే చేయాలనిపించదు అనమాట. ఆ యొక్క స్మూత్ టెక్స్చర్ అలా నాకు రావాలనిపిస్తూ ఉంటుంది. దోశలు అయితే ఎలా అన్నా సరే పర్వాలేదు. సో చూసారు కదా ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా ఎంత ప్లఫీ ప్లఫీగా అయిపోయిందో. గ్రైండర్లో రుబ్బుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే ఇడ్లీ పప్పు మినపప్పు నానబెట్టినప్పుడే నేను సైమంటేనియస్గా నూక కూడా నానబెట్టేసుకుంటూ ఉంటాను. నేను ఏంటంటే ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల దాకా నూక అనేది ఇంకా తీసుకుంటూ ఉంటానండి. మీరు రెండున్నర అయినా సరే తీసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే మూడు తీసుకుంటూ ఉంటాను. సో గట్టిగా స్వీజ్ చేసేసుకుని ఇంకా బాగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. సో బ్యాటర్ అదంతా కూడా రెడీ అయిపోయింది. ఈ బ్యాటర్ అదంతా కూడా ఇంకా పులవడానికి అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, ఇప్పుడు మనకు వింటర్ సీజన్ కాబట్టి ఇంకా ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఆ గ్రైండర్ గిన్నెలోనే అలా ఉంచేసుకుని నీట్గా క్లీన్ చేసేసి పైన మూత అయితే పెట్టేశాను.
ఇందాక నువ్వు వెళ్ళాలి అన్నా, అందాక నేను కూడా రానా?
సో ఆ పని అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బాహుబలి టూ మూవీ అయితే వస్తుందండి. ఇక్కడ మంచిగా ఈ యొక్క సాంగ్ అదంతా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. విజువల్ ఎఫెక్ట్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ నేను మంచిగా ఆ సాంగ్ అదంతా కూడా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఈ పాటకైతే నా ఇంకా పడుకుని పోయిందండి. డైలీ అయితే సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైం కల్లా పడుకుని పోతూ ఉంటుంది. సో మార్నింగే లేవాలి కదా, సో ఇంక అదనమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? చాలా రోజులు అయింది కదా day in my life video అదంతా కూడా షూట్ చేసి, సో అందు గురించి అని చెప్పేసి ఈ రోజు బ్లాగ్ అయితే షేర్ చేశాను అనమాట. నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.